ఏంట్రా నువ్వు అలా చూస్తున్నావు? నువ్వు చాలా అదృష్టవంతుడివి. ఎందుకంటే మా దగ్గర తినడానికి మాంసం ఉంది. లేకుంటే మేము ఈరోజు నీ మాంసాన్నే తినేవాళ్ళం.
నువ్వు మర్యాదగా నా మనసు మారకముందే ఇక్కడి నుండి త్వరగా పారిపో.
ఆ మాంసం ముక్కలని నాకు కూడా ఇవ్వండి. నాకు చాలా ఎక్కువగా ఆకలిగా ఉంది. మీ ప్రాణాలు కాపాడుకోవాలనుకుంటే అయితే ఇక్కడి నుండి పారిపోండి.
ఏం వాగుతున్నావురా నువ్వు? జింకలు కూడా మాంసాన్ని తింటాయా? అవి ఎదుటి వాళ్ళకి తినడానికి మాంసంగా మారతాయి తప్ప.
చాలా కాలం ముందు జరిగిన విషయం. ఒక అడవిలో చార్లీ అనే పేరు ఉండే ఏనుగు ఉండేది. అడవిలో ఉండే జంతువులన్నీ చార్లీ ఏనుగు స్నేహితులే. ఇంకా అవన్నీ చార్లీకి చాలా గౌరవం ఇచ్చేవి. ఒకరోజు చార్లీ ఏనుగుతో తన స్నేహితుడు బిల్లీ జింక అనింది.
ఏమైందో తెలీదు మరి ఆకాశంలో చాలా రోజులుగా మబ్బులు కమ్ముకున్నాయి. కాని ఒక్క చుక్క కూడా వర్షం పడేట్టు లేదు.
నువ్వేం కంగారు పడకు బిల్లి, నాకు చాలా నమ్మకముంది. మన అడవిలో ఎప్పట్లాగే ఈసారి కూడా వర్షాలు బాగానే పడతాయని.
అడవిలో ఉండే అన్ని చెరువులు ఎండిపోయాయి. ఒకరోజు నాకు దాహం వేసి మన అడవిలో నీటి సెలయేరు పోతుంది కదా, నేనక్కడికి నీళ్లు తాగడానికి వెళ్తున్నాను.
అలాంటి తప్పు ఎప్పుడు చేయకు బిల్లి. అడవికి రాజైన షేర్ మనల్ని అక్కడికి వెళ్ళకూడదని చెప్పాడు కదా.
కాని బిల్లీ అయితే చార్లీ చెప్పిన మాటల్ని అస్సలు పట్టించుకోలేదు. తను ఆ సెలయేరు వైపు పరిగెత్తసాగింది.
ఈ బిల్లీ ఉన్నాడే, వాడు ఇబ్బందుల్లో ఇరుక్కోవడమే కాకుండా అడవిలో ఉన్న అన్ని జంతువుల్ని ఇరికిస్తాడు.
బిల్లీ జింక వెళ్ళి సెలయేరులో ఉన్న నీళ్లని హాయిగా తాగుతూ ఉంది. అప్పుడు సడన్గా చాలా పెద్ద చేప సెలయేరు నీటిలో నుండి వచ్చి బిల్లీ జింకని కోపంగా చూడడం మొదలుపెట్టింది. మరుసటి రోజు బిల్లీ జింక ఏదో ఆలోచిస్తూ అడవిలో తిరుగుతూ ఉంది. అప్పుడే తనకి చార్లీ ఏనుగు కనపడింది.
నేను నిన్ను నిన్నటి నుండి వెతుకుతున్నాను బిల్లీ, నువ్వెక్కడున్నావు?
నువ్వు నన్నెందుకు వెతుకుతున్నావు?
అదేంటి, మనిద్దరం స్నేహితులం కదా. నిన్న నువ్వు అడవిలో ఉన్న సెలయేరు నీటిని తాగడానికి వెళ్ళావు కదా. ఆ తర్వాత నుండి కనబడలేదు. నేను కంగారు పడ్డాను.
ఏనుగు జింక ఎప్పటికీ స్నేహితులవలేవు.
అలా అనేసి బిల్లీ జింక అక్కడ్నుండి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయింది.
ఈ బిల్లీకి అసలు ఏమైంది? వీడిలా ఉండేవాడు కాదే.
కొంతసేపటి తర్వాత బిల్లీ జింకకి రెండు నక్కలు ఏవో మాంసాన్ని తింటూ కనిపించాయి. వాటి ముందు నిలబడి వాటిని తినేసేటట్టుగా గుడ్లప్పగించి చూస్తూ ఉంది.
ఏంట్రా నువ్వు అలా చూస్తున్నావు? నువ్వు చాలా అదృష్టవంతుడివి. ఎందుకంటే మా దగ్గర తినడానికి మాంసం ఉంది. లేకుంటే మేము ఈరోజు నీ మాంసాన్నే తినేవాళ్ళం.
నువ్వు మర్యాదగా నా మనసు మారకముందే ఇక్కడి నుండి త్వరగా పారిపో.
ఆ మాంసం ముక్కలని నాకు కూడా ఇవ్వండి. నాకు చాలా ఎక్కువగా ఆకలిగా ఉంది. మీ ప్రాణాలు కాపాడుకోవాలనుకుంటే అయితే ఇక్కడి నుండి పారిపోండి.
ఏం వాగుతున్నావురా నువ్వు? జింకలు కూడా మాంసాన్ని తింటాయా? అవి ఎదుటి వాళ్ళకి తినడానికి మాంసంగా మారతాయి తప్ప.
అసలు ఇలా అయ్యే అవకాశమే లేదు.
ఏదైనా అవుతుంది. ఇంకా అది మీకు కొంత సమయంలో అర్థమవుతుంది.
అలా అన్నాక బిల్లీ జింక పరిగెత్తుకుంటూ వచ్చి తన తలతో ఆ నక్కలపైన దాడి చేసింది. అవి గాల్లో అలా ఎగురుకుంటూ వెళ్లి నేరుగా చెట్టుకి గుద్దుకున్నాయి. ఇంకా ఆశ్చర్యమైన మొహాలు వేసుకుని బిల్లీ జింకని చూస్తూ ఉన్నాయి.
మీకింకా సమయం ఉంది. ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేదంటే చచ్చిపోతారు.
అలా చెప్పాక బిల్లీ జింక పిచ్చి పట్టినట్టు ఆ మాంసం ముక్కలను తినడం మొదలుపెట్టింది. ఇది చూసి ఆ రెండు నక్కలు భయపడిపోయాయి. అవి నేరుగా అడవికి రాజైన సింహం దగ్గరకు వెళ్ళాయి.
అడవి మహారాజా షేర్, తను మా మాంసాల్ని లాగేసుకున్నాడు. ఇంకా మా మీద దాడి చేసి మమ్మల్ని చాలా గాయపరిచాడు.
అలా ఎలా జరుగుతుంది? ఒక పిల్ల జింక మీపై దాడి ఎలా చేయగలదు? ఇంకా జింకలు మాంసం తినవు కదా. మేము మా కళ్ళతో చూశాము. అది నిజమే షేర్ రాజా?
నక్కల మాటలు విన్నాక సింహరాజు ఏదో దీర్ఘ ఆలోచనలో పడిపోయాడు.
సరే, మీరిద్దరూ వెళ్ళండి. ముందు నేను దీని గురించి ఆలోచిస్తాను.
ఆ రెండు నక్కలు తలదించుకుని అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. ఆ రోజు తర్వాత నుండి సింహరాజు దగ్గరికి బిల్లీ జింక గురించి ప్రతిరోజూ ఏదో ఒక సమస్య వస్తూ ఉండేది. ఒకటంటుంది బిల్లీ జింక తనపైన దాడి చేసిందని. ఇంకొన్నంటాయి వాటి మాంసాన్ని బిల్లీ జింక లాక్కుని వెళ్ళిపోయిందని. ఈ విషయం అలా వెళ్లి వెళ్లి చార్లీ ఏనుగు చెవిలో పడింది. అప్పుడు తను ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ తనలో తానే ఇలా అనుకుంది.
నాకు ఆ రోజు నుండే ఏదో తేడాగా అనిపించింది. ఆ రోజు బిల్లిని నేను వద్దు అంటున్నా కూడా ఆ సలేరు దగ్గరికి వెళ్ళాడు. ఒకసారి నేనక్కడికి వెళ్ళి చూడాలి.
అలా అనుకుని చార్లీ ఏనుగు ఆ సెలయేరు వైపు వెళ్ళింది. అప్పుడు నీటి లోపల నుండి రంగురంగుల దీపాల వెలుగులతో ఒక అందమైన జలకన్య వచ్చి చార్లీ ఏనుగు ముందు నిలబడింది.
నీకెంత ధైర్యం ఉంటే ఈ సెలయేరు నీటిని తాగుతావు? నీకు తగిన గుణపాఠం లభిస్తుంది.
అయ్యో, నేను చెప్పేది కొద్దిగా విను. ఒక విషయం గురించి తెలుసుకోవడానికి నేనిక్కడికొచ్చాను.
నువ్వేం చెప్పాలనుకున్నా ఈ సెలయేరు కిందున్న కారాగారంలో నువ్వు చెప్పు.
అప్పుడు చార్లీ ఏనుగు ఆ సెలయేరు నీటి కింద ఉన్న మాయా ప్రపంచంలో ఉన్న కారాగారంలో బంధించబడింది. అక్కడ తను బిల్లీ జింకను చూసి చాలా ఆశ్చర్యపోయింది.
నీకు నిజంగా ఇలా జరగాల్సిందే బిల్లీ. నీ వల్ల అడవిలో ఉన్న జంతువులన్నీ చాలా ఇబ్బంది పడ్డాయి.
అసలు ఏమంటున్నావు నువ్వు? నాకు ఏది అర్థం కావడం లేదు. నేను చాలా రోజులుగా ఈ కారాగారంలో బందీగా ఉన్నాను. నాకు చాలా అంటే చాలా దాహంగా ఉంది. అసలు నేనేం చేశాను?
బిల్లీ చెప్పిన మాటలు విని చార్లీ ఏనుగు చాలా ఆశ్చర్యపోయింది.
మీ అడవికి రాజైన షేర్కి ఈ నియమం బాగా తెలుసు, మా ఈ జలకన్యల నీటిని ఎవ్వరూ తాగకూడదు అని. అయినా కూడా మీరిద్దరూ ఈ సెలయేరు నీటిని తాగుదామనొచ్చారా?
కొన్ని రోజుల ముందు నా స్నేహితుడు బిల్లీ జింక ఈ నీటిని తాగడానికి ఇక్కడికొచ్చాడు. ఆ తర్వాత రోజు నుండి తన ప్రవర్తనలో చాలా మార్పులొచ్చాయి. తను ఎదుటి వాళ్ళ మాంసాన్ని లాక్కుని తినేవాడు. నేను ఈ విషయం గురించి తెలుసుకోవడానికే ఈ సెలయేరు దగ్గరికొచ్చాను.
బిల్లీ, నువ్వేమైనా వింతగా ఉన్న ఒక పెద్ద చేపని చూడలేదు కదా?
నేను దాన్ని చూశాను. అంతే, నేను వెంటనే స్పృహ కోల్పోయాను. కళ్ళు తెరిచి చూసేసరికి నేనిలా కారాగారంలో బందీగా ఉన్నాను.
అది ఒక మామూలు చేప కాదు. అది జంతువులు ఇంకా మనుషులు పుట్టకముందు నుండి ఉండే ఒక వింతైన చేప, మాయాజాలం తెలిసిన చేప. అదిక్కడున్న జలకన్యలను కూడా చాలా ఇబ్బంది పెడుతోంది. అది నీ స్నేహితుడు బిల్లి రూపంలోకి మారి మీ అడవిలోకి వెళ్ళింది. దాన్నిక్కడికి తీసుకురావడం చాలా అవసరం, లేదంటే అది అడవిని నాశనం చేస్తుంది.
ఇలా చెప్పి ఆ మాయా జలకన్య తన మంత్రదండాన్ని ఉపయోగించింది. అప్పుడు చార్లీ ఏనుగు ఇంకా బిల్లీ జింక సెలయేరుపైన ప్రత్యక్షమయ్యాయి.
వెళ్ళండి, ఎలాంటి పన్నాగం వేసైనా సరే బిల్లిగా మారిన ఆ చేపని మీరిక్కడికి తీసుకురండి.
నాకు బాగా అర్థమైంది నేనేం చేయాలో.
అలా అని చార్లీ ఏనుగు పరిగెత్తుకుంటూ బిల్లీ జింక మారువేషంలో ఉన్నదాన్ని వెతకడానికి వెళ్ళింది. కొంత సమయం తర్వాత తనకి బిల్లీ మారువేషంలో ఉన్న జింక సింహంతో పోరాడుతూ కనపడింది.
నీ మీద చాలా ఫిర్యాదులు వింటున్నాను బిల్లి జింక. ఇంకా నీ చావు దగ్గర పడింది.
మరి లేటెందుకు చేస్తున్నావు? ఒకసారి నన్ను ఎదిరించి చూడు. ఇప్పుడే తెలుస్తుంది అడవికి అసలైన రాజెవరనేది.
చూడు మిత్రమా, మా అడవికి రాజైన షేర్ చాలా బలహీనుడు. ఒకవేళ నువ్వు పోరాడాలి అనుకుంటే వెళ్ళి ఆ సెలయేరు కింద ఉన్న సింహంతో పోరాడు. ఎందుకంటే తను బలమైనవాడు అనుకుంటున్నాడు.
ఓ అలాగా? అయితే నేను అందరికన్నా ముందు నేనే తనతో పోరాడతాను. పద నాతో పాటు.
చార్లీ ఏనుగు చాలా తెలివిగా బిల్లీ జింక మారువేషంలో ఉన్నదాన్ని నేరుగా సెలయేరు దగ్గరకు తీసుకొచ్చింది. సడన్గా ఆ జలకన్య బయటకొచ్చి ప్రత్యక్షమైంది.
ఇంకా తన మంత్రదండాన్ని బిల్లీ మారువేషంలో ఉన్న జింకపైన పెట్టింది. దాన్లో నుండి మాయాజాలపు వెలుగు వచ్చింది. అంతే, బిల్లీ మారువేషంలో ఉన్న జింక దెబ్బకి చేపలాగా మారిపోయింది. అది మళ్ళీ నీళ్లల్లోకి వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు అది నేరుగా గాల్లో ఎగురుకుంటూ వెళ్లి చెట్టుకి గుద్దుకుని కింద పడిపోయింది.
నన్ను సెలయేరులోకి వెళ్ళనివ్వండి. నేను ఈ నీటి లోపలే నా రూపాన్ని మార్చుకుంటాను.
తెలుసు, అందుకే నేను నిన్ను నీటి లోపలికి రానివ్వలేదు. ఇంక నువ్వు ఇలానే ఏడ్చి ఏడ్చి నీ అసలు రూపంలోనే చావు. ఎందుకంటే ఇంక నువ్వు ఈ నీటిలోకొచ్చే అవకాశమే లేదు, తెలివి తక్కువ చేప.
కొంత సమయంలోనే ఆ పిచ్చి పట్టిన మాయాచేప నీళ్లు లేక చనిపోయింది. అప్పుడు అక్కడికి సింహరాజు వచ్చాడు. ఇంకా చార్లీ ఏనుగు జరిగిన విషయాన్నంతా సింహరాజుకి చెప్పింది.
చార్లీ ఏనుగు ఇంకా బిల్లి జింక వల్లనే ఈ సెలయేరు నీటిలో మమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఈ పిచ్చి చేప అంతమైపోయింది. అందుకే ఈ రోజు నుంచి అడవిలో ఉన్న అన్ని జంతువులు ఈ సెలయేరు నీటిని తాగొచ్చు.
అలా చెప్పాక ఆ మాయా జలకన్య మాయమైపోయింది.
తను వెళ్ళి చూస్తే కొంగ ఇంకా కూడా భోజనం తినకుండా అలానే కూర్చునుంది.
అరే బాబూ, అన్నం తిను. ఆకలితో ఎంతసేపు అలాగే ఉంటావు? తనకు నా మాటలు అర్థమైతే బాగుండేది. ఏ మనిషో ఏమో, ముందు నన్ను పట్టుకున్నాడు, ఇప్పుడేమో ఇలా దారుణంగా కష్టపెడుతున్నాడు.
డ్రీంల్యాండ్ అడవిలో ఒక అవిటి కొంగ ఉండేది. ఒకవైపు దానికి ఒక రెక్క లేకపోవడం దాని బలహీనత అయితే, ఇంకోవైపు అదే తన బలం కూడా. దాని ముక్కు కత్తికన్నా పదునుగా ఉండేది. అందుకే మిగతా కొంగలు వాకింగ్కి వెళ్ళినప్పుడు అది వాళ్ళ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునేది. ఒకరోజు చెరువు దగ్గర ఒక హైనా కనిపించింది.
కొంగ బాబాయ్, ఈ హైనాలతో పోరాటం చాలా ప్రమాదకరం. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఒకవేళ నేను ఇక్కడి నుండి పారిపోతే మిమ్మల్ని ఎవరు కాపాడతారు? నేనెక్కడికి వెళ్ళను.
ఇంతలోనే హైనా వాళ్ళ దగ్గరికి వచ్చింది.
చాలు చాలు చాలు, ఇక చాలు. మీలో మీరు గొడవ పడకండి. నేను ముందు చిన్న చిన్న పిల్లల్ని తింటాను. ఈ అవిటి కొంగని రేపటి భోజనం కోసం ఉంచుకుంటాను.
అలా అని హైనా వాటి దగ్గరికి బయల్దేరింది. అది పిల్లల దగ్గరికి వెళ్ళకముందే కొంగ ముందుకు వచ్చింది.
ఏ హైనా, ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నీకే మంచిది కాదు.
ఓహో, అంటే ఇప్పుడు ఈ అవిటి కొంగ నన్ను ఆపడానికి ప్రయత్నిస్తుందా? అయితే ఆగు, నేనేం చేయగలనో ఇప్పుడే చూపిస్తా.
హైనా దానిమీదికి దూకింది. కాని కొంగ వేగంగా పక్కకి తప్పుకోవడంతో హైనా నేరుగా వెళ్ళి ఒక రాయి మీద పడింది. హైనా ఏదైనా చేసేముందే ఆ కొంగ వెళ్ళి దాని పదునైన ముక్కుతో హైనా నడుము మీద దాడి చేసింది.
ఆ ఆ అమ్మా!
కొంగ ముక్కు చాలా పదునుగా ఉండడంతో హైనా నడుము నుండి బోలెడంత రక్తం కారుతోంది.
ఓ ఓ అవిటి కొంగ, నీ సంగతి తర్వాత చెబుతాను. సైన్యాన్నే తీసుకుని వస్తాను నీ అంతు తేల్చడానికి.
అలా అంటూ అది అక్కడ్నుండి పారిపోయింది. ఇదంతా చూసి కొంగ పిల్లలు చాలా సంతోషించాయి. కాసేపటి తర్వాత కొంగల గుంపు తిరిగి రాగానే పిల్లలు వాటికి కొంగ చేసిన సాహసం గురించి చెప్పాయి. అది విని అవి చాలా సంతోషించాయి. ఆ తర్వాత అవి కొంగకి భోజనం పెట్టాయి. అవి రోజూ అలాగే భోజనం పెట్టేవి. ఒకరోజు అడవికి ఒక వేటగాడు వచ్చాడు. చెరువు దగ్గరికి రాగానే వేటగాడి చూపు ఆ అవిటి కొంగ మీద పడింది. ఆ కొంగ చిన్నపిల్లల్ని జాగ్రత్తగా కాపలా కాస్తుంది.
దొరికింది.
తను వెంటనే గన్ తీసుకుని కాల్చాడు. ఆ బుల్లెట్ వెళ్లి కొంగకి పనిచేయని రెక్కకి తగిలింది. దానికి చాలా నొప్పేసింది. వేటగాడు దాని దగ్గరికి రాగానే మిగతా కొంగ పిల్లలు అక్కడ్నుండి పారిపోయాయి.
చివరికి ఓ కొంగ నా చేతికి చిక్కింది.
వేటగాడు కొంగని వలలో బంధించి దాన్ని లాక్కుంటూ తన టెంట్లోకి తీసుకెళ్లాడు.
తన ముక్కు చాలా పదునుగా ఉంది.
తను తన చేతులకి ప్లాస్టిక్ గ్లౌస్ వేసుకున్నాడు. ఆ తర్వాత తను కొంగని వలలో నుండి తీసి ఒక పంజరంలో బంధించాడు.
అరే, ఇదేంటి? తనదొక రెక్క అవిటిదయింది.
ఆ కొంగ తన బుల్లెట్ కారణంగా అవిటిది అయ్యిందని వేటగాడు చాలా బాధపడ్డాడు.
ఇప్పుడు నేను తనకు వైద్యం చేయాల్సిందే.
అలా అని తను పంజరం లోపల చేయిపెట్టి ఆ కొంగకైన గాయానికి మందు రాశాడు. అలాగే ఒక ఇంజెక్షన్ కూడా వేశాడు.
ఏ మనిషో ఏమో, ముందు నన్ను పట్టుకున్నాడు, ఇప్పుడేమో ఇలా దారుణంగా కష్టపెడుతున్నాడు. సరే, ఇప్పుడు ఈ కొంగకి భోజనం పెడతాను.
తను ఆ కొంగ ముందర భోజనం పెట్టాడు. కాని కొంగ కనీసం దాన్ని ముట్టనైనా ముట్టలేదు.
అరే, ఏమైంది? ఎందుకని నువ్వు తినడం లేదు? బహుశా నన్ను తినమని అంటున్నాడేమో, కాని నేను తను పెట్టిన ఒక్క ముద్ద కూడా తినను.
వేటగాడి మాటలు కొంగకి అర్థం అవ్వడం లేదు. అలాగే కొంగ మాటలు వేటగాడికి కూడా అర్థం అవ్వడం లేదు.
తను ఏం మాట్లాడుతుందో నాకేమీ అర్థం కావడం లేదు. నేను భోజనం అయితే పెట్టేశాను, ఇంక తనే తినేస్తుందిలే.
అలా అని తను మంచం మీద పడుకొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. సాయంత్రం మిగతా కొంగల గుంపు తిరిగి వచ్చాక ఆ కొంగ మాయం అవ్వడం చూసి అవి చాలా ఆశ్చర్యపోయాయి.
అమ్మా, కొంగ బాబాయిని వేటగాడు పట్టుకొని పోయాడు.
అలా ఎలా జరిగింది? తన్ని తను ఎందుకు కాపాడుకోలేడు?
తనని తాను కాపాడుకోగలడు, కానీ దానికంటే ముందు వేటగాడు తుపాకీతో కాల్చాడు. ఆ తర్వాత తనని వలలో వేసుకుని లాక్కుపోయాడు.
ఈ మాట విని మిగతా కొంగలన్నీ చాలా బాధపడ్డాయి. ఇంతలోనే సాయంత్రం వేటగాడికి మెలకువ వచ్చింది. తను వెళ్ళి చూస్తే కొంగ ఇంకా కూడా భోజనం తినకుండా అలానే కూర్చునుంది.
అరే బాబూ, అన్నం తిను. ఆకలితో ఎంతసేపు అలాగే ఉంటావు? తనకు నా మాటలు అర్థమైతే బాగుండేది.
ఇంతలోనే తన మొబైల్కి ఎవరో కాల్ చేశారు.
చెప్పండి సార్. ఏంటి చెప్పండి సార్? నీకేదైనా కొంగ దొరికిందా? నాకు నా జూ పార్క్ కోసం త్వరగా ఒక కొంగ కావాలి. అలాగే సార్, నేను తీసుకొని వస్తాను. నాకు కొన్ని రోజులు సమయం ఇవ్వండి.
అలా అని తను కాల్ కట్ చేశాడు.
చూడు, నీకు త్వరగా నయమైతే ఆ తర్వాత నేను నిన్ను క్లయింట్కి అమ్మేసి ధనవంతుణ్ణి అయిపోతాను.
అలా అని తను కొంగ దగ్గర నించొని అది భోజనం చేస్తుందేమో అని ఎదురుచూశాడు. కాని కొంగ అన్నాన్ని కనీసం ముట్టలేదు. ఇంకా రాత్రయ్యేసరికి వేటగాడికి నిద్రొచ్చింది. ఇంకోవైపు హైనా దాంతోపాటు ఇంకో రెండు హైనాలని కూడా దాడికి సిద్ధం చేస్తుంది. ఇక్కడ వేటగాడు కొంగకి మళ్లీ ఇంజెక్షన్ వేసి దాని రెక్కకి మందు రాశాడు.
ఉదయానికల్లా నీకు పూర్తిగా తగ్గిపోతుంది.
అలా అని తను అన్నం ప్లేట్ని కొంగ దగ్గరికి జరిపి వెళ్ళి హాయిగా పడుకున్నాడు. పొద్దున్న లేచి తను కొంగ దగ్గరికి వచ్చి అన్నం ప్లేట్ అలాగే ఉండటం చూసి కోపంతో అరిచేశాడు.
నువ్వేం తినడం లేదెందుకు? ఎన్ని రోజులు ఇలా ఆకలితో ఉంటావు? చచ్చిపోతావు నువ్వు.
కొంగ ఆ చిన్న పిల్లల్ని గుర్తు చేసుకుని ఏడుస్తుంది. అది చూసి వేటగాడు ఆశ్చర్యపోయాడు.
నాకు నీ భాష అర్థమవదు, కానీ నీ బాధ అర్థమవుతుంది. నువ్వు నీ స్నేహితుల్ని గుర్తు చేసుకుని ఏడుస్తున్నావు కదా, అందుకే నువ్వు అన్నం కూడా తినడం లేదు. వాళ్ళు లేకుండా నీకు బతకాలని లేదు కదా.
ఇంకా వేటగాడి కళ్ళల్లో కూడా నీళ్లొచ్చాయి. తను పంజరం వాకిలి తీసేశాడు. అది చూసి కొంగ సంతోషంతో స్వేచ్ఛగా ఆ టెంట్ నుండి బయటికొచ్చింది. దాని రెక్క బాగైందని అది గమనించి ఎంతో సంతోషంతో గెంతులు వేసింది.
వావ్! అంటే దీని అర్థం ఏ వేటగాడినైతే నేను చెడ్డోణ్ణి అనుకున్నాను, అతను ఇంజెక్షన్ వేసి నాకు నయమయ్యేలా చేశాడు.
దాని రెక్కలు గట్టిగా విదిలించి గాలిలోకి ఎగిరిపోయింది. ఇంకోవైపు హైనా దాని స్నేహితులతో కలిసి కొంగ గుంపు మీదికి దాడి చేయడానికి బయల్దేరింది.
పిల్లలు, మీరు మా వెనకాలే ఉండండి, మేం మీకు ఏం అవ్వనివ్వం.
కొంగలు వాటి పిల్లల్ని జాగ్రత్తగా కవర్ చేస్తూ వాటి ముందుకొచ్చి నించున్నాయి. అవి ఏమాత్రం గెలవలేవు అని వాటికి బాగా తెలుసు. అయినా సరే అవి వాటి స్థానం నుండి కదల్లేదు.
ఈరోజు మీరందరూ చనిపోతారు.
అనుకోకుండా కొంగ వాటి ముందుకు వచ్చింది.
వచ్చిన దారిలోనే తిరిగి వెళ్ళిపోండి.
ఈసారి మేము ముగ్గురం వచ్చాం, మొత్తం ముగ్గురం.
ఇప్పుడే మీ ముగ్గురు సంగతి చెప్తాను.
అలా అని కొంగ గాల్లోకి ఎగిరి ఆ హైనాల తలపైన ముక్కుతో కొట్టి కొట్టి వాటిని గాయపరిచింది.
తను నాకు పిచ్చి పట్టించేశాడు.
మూడు హైనాలు అక్కడ్నుండి పారిపోయాయి.
నిన్ను మళ్ళీ ఇక్కడ చూసి చాలా సంతోషంగా ఉంది తమ్ముడు. నీకెలా నయమైంది? నాకు అర్థమైనంత వరకు ఆ వేటగాడి నాకు నయమయ్యేలా చేశాడు. అంతేకాదు, నా కళ్ళల్లో నీళ్లు చూసేసరికి తను కూడా బాధపడి ఏడ్చాడు. తర్వాత నన్ను వదిలేశాడు. అంటే దీని అర్థం మనుషులందరూ చెడ్డవాళ్ళు కాదనమాట. కొందరు మంచి మనుషులు కూడా ఉంటారు.
ఆ రోజు నుండి కొంగ మళ్ళీ మిగతా కొంగ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టింది. అలాగే దాని జీవితం ముందుకన్నా అందంగా మారిపోయింది.